Hello guys, welcome back to Vibes. Wow wow, ఏంట్రో మన టాలీవుడ్లో పెద్ద పెద్ద కిరికిరి జరుగుతుంది, మామూలుగా కాదులేండి. అసలు ఇప్పుడు సౌత్ ఇండియా వర్సెస్ ఎన్టీఆర్గా మారిపోతుంది. అస్సలు ట్విస్ట్ మామూలుగా లేదనమాట. సో ఎందుకురా మారిపోతుంది అంటే ఒక్క సినిమా దెబ్బ అంతే, అందరూ అబ్బబ్బా. సో మొత్తానికి ntr fans మాత్రం అస్సలు తగ్గేది లేదప్పా, ఏ ఎక్కడ ఎక్కడబ్బా అంటున్నారు అనమాట. సో ఏంట్రా ఈ సంగతి ఏంట్రా అంటే, సో మొత్తానికైతే ఎప్పుడు లేనిది అసలు మన తెలుగులో మెయిన్గా మన టాలీవుడ్లో భయ్యా, మన తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా రజనీకాంత్ అంటే హృతిక్ రోషన్ ట్విస్ట్ చూడండి, హృతిక్ రోషన్ ఫ్యాన్స్ పుట్టుకొచ్చారు, అస్సలు షాక్ అనమాట. సో ఏంట్రా ఇలా ఉన్నారు అసలు రజనీకాంత్ ఫ్యాన్స్ ఉన్నారంటే ఓకే, ఎప్పటి నుంచో ఆయన ఒక స్టార్ కాబట్టి ఆయనకున్నారు. హృతిక్ రోషన్కి మినిమం డే వన్స్ రావు మన తెలుగు రాష్ట్రాల్లో. సో అలాంటి అతనికి ఇప్పుడు fans, separate fan base, what a magic, this is logic. So మొత్తానికైతే అసలు చెప్పాలంటే ఇప్పుడు war two సినిమా వస్తుంది, సో అందరికీ తెలిసిందే. సో war టూను దొక్కేయాలని ఫిక్స్ అయిపోయారు. సో ఇప్పుడు ప్రతి ఒక్క ఫ్యాండమ్ కూడా తెలుగు రాష్ట్రాల్లో అంత వ్యతిరేకంగా ఆపోజిట్గా మారిపోయింది ఎన్టీఆర్కి. సో ఇప్పుడు ntr fans ఒక్కరే ఒకవైపు, సౌత్ ఇండియా ఫ్యాన్స్ మొత్తం ఒకవైపు. ఎస్, కూలీ సినిమా ఆపోజిట్గా ఆగస్ట్ ఫోర్టీన్న war టూకి వస్తుంది, Coolie and war two. So మొత్తానికి ఎన్టీఆర్ని తొక్కడానికి రజనీకాంత్ని ఎలివేట్ చేస్తున్నారు అనమాట ఇప్పుడైతే. సో ఇంకా అంతకుముందు వచ్చిన వెట్టయ్యార్ సినిమాకి, దర్బార్ సినిమాకి మినిమం ఓపెనింగ్స్ అంటే ఒక ఇరవై కోట్లు వచ్చాయి, అంతకు మించి రాలేదు. బట్ ఈ కూలీ సినిమాకి ఏ రేంజ్లో వస్తాయో చూడాలి. సో అప్పుడు ఎక్కడ పోయారో ఇంత హడావుడి అసలు కనపడలేదు, బట్ ఇప్పుడు వచ్చేసారు. సో మొత్తానికి క్లియర్ కట్గా ఇక్కడ అర్థమైపోతుంది ఎన్టీఆర్కి హేట్ అని. ntr fans కొత్త కాదు, ఛాలెంజ్గా తీస్తున్నారు, ఎవడైనా రాండ్రా తొక్కి బారేస్తాం అనే రేంజ్లో ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళ ఫ్యాన్స్కి డే వన్స్ ఒక్కటి చాలు, డే వన్స్లోనే అందరినీ మడతట్టి పెట్టేస్తారు. సో ఆ రేంజ్లో హైప్ ఉంటుంది అనమాట వీళ్ళకి. సో మొత్తానికైతే ఇంక రజనీకాంత్ కూలీ సినిమా కూడా మామూలు లేదు, అక్కడ నాగు ఎవరెవరో ఉన్నారు. సో మొత్తానికైతే కుంభస్థలం బద్దలు కొడుతుంది అది కూడా. సో ఆగస్ట్ ఫోర్టీన్ ఏ రేంజ్లో ఏ సినిమా బద్దలు కొడుతుంది అనుకుంటున్నారు? రికార్డ్స్ డే వన్ ఏ సినిమాకి ఎక్కువ వస్తుంది అనుకుంటారు? అఫ్కోర్స్ ntr ఉన్నారు కాబట్టి ntr సినిమాకి మన తెలుగు రాష్ట్రాల్లో బ్రహ్మరథం పట్టేస్తారు. బట్ ఏ రేంజ్లో విధ్వంసించబోతుంది ఒక్కొక్క సినిమా అనేది మన కామెంట్లో తెలియజేయండి. డే వన్ ఎవరెంత పెడతారని కూడా కామెంట్లో తెలియజేయండి. ఇంకో విషయం అయ్యా, మన తెలుగు ప్రజలు అయినా మన తెలుగు యువత ఒకటి తెలుసుకోవాలి, మన హీరో మన సినిమా, ఇప్పుడు war two కూడా మన సినిమా లెక్కే, మన హీరో ఉన్నాడు కాబట్టి. సో మన హీరోకి మనము ప్రొజెక్ట్ చేసుకోవాలి, ఎంత కక్షలున్నా ఏమున్నా. సో ఇప్పుడు ఎంతైనా కొట్టుకోండి, సినిమా వచ్చేపాటికి ఒకటైపోండి, ఇదే the best solution అనమాట. సో ఎందుకంటే ఆ సాంబార్ గల్లా అస్సలు నమ్మొద్దబ్బా, ఎందుకంటే మళ్ళీ మీ సినిమా వచ్చేటప్పుడు మీకే పెడతారు ఎసురు. సో ఇది భయ్యా నేను చెప్పాలనుకుంది. సో మీరేమనుకుంటున్నారు? సో ఏ సినిమా పడకుంటుంది, ఏ సినిమా పడకుంటుంది, ఏ సినిమా కింగ్ కాంగ్లో నిలబడుతుంది? తప్పకుండా మాకు ఆర్డర్ తెలియజేయండి. ఇంకెంత సార్ సబ్స్క్రైబ్.